హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పన్నీర్ కూరని చూపిస్తానండి. చిక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ కూరని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. గ్రేవీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కూర టేస్టు చాలా బాగుంటుందండి. ముందుగా కప్పులోకి రెండు స్పూన్ల జీడిపప్పుని వేసుకుని చిన్న టీ గ్లాసుడు వేడి నీళ్లను వేసుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన జీడిపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని చిన్న సైజు అల్లం ముక్కలు నాలుగు, మూడు వెల్లుల్లి, రెండు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ పావు కప్పు వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కనుక లేనట్లయితే మీడియం సైజు ఉల్లిపాయలు రెండింటిని కట్ చేసుకుని వేసుకోవచ్చండి. కొత్తిమీర ఆకుల కంటే ముదురుగా ఉండే కాడలు వేసుకుంటే బాగుంటుంది. రుచికి తగినంత సాల్టు, కారం, కొద్దిగా పసుపు వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నేను ఈ గ్రేవీకి సరిపడినంత సాల్టు, పసుపు, కారం మాత్రమే వేసానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు స్పూను బటర్ కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇవి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండు వందల గ్రాముల పన్నీర్ క్యూబ్స్ని వేసుకుని ఒక నిమిషం పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి, ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ కూర మొత్తాన్ని బటర్ తోటి చేస్తున్నానండి, మీరు ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని జీడిపప్పు ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ని మరొకసారి క్లీన్ చేసుకుని ఒక స్పూను బటర్ వేసుకుని బటర్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, ఉల్లి తరుగుని వేసుకోవాలి. వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత కారం మరియు సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. ఇదే గ్రేవీతోటి మనం అన్ని రకాల కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు తగినంత వాటర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ వాటర్లో ఈ గ్రేవీ అంతా బాగా కలిసి దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం సైజు గ్లాస్ తోటి వాటర్ వేసుకుంటే ఈ గ్రేవీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా గ్రేవీ అంతా బాగా చిక్కబడి మరుగుతుండగా ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పన్నీరు ఇంకా జీడిపప్పుని వేసుకోవాలి.
మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, చాలా త్వరగానే అయిపోతుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. ఒక పావు స్పూను గరం మసాలా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఒక రెండు స్పూన్ల వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుని మరొకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్లో మీడియం సైజు ఉల్లిపాయని రెండింటిని తీసుకుని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టనవసరం లేదు. అంతే, ఎంతో సింపుల్గా పన్నీర్ కూర తయారైంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.